పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం తులారాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి అని చెప్పాలి. కారణం ఏమిటంటే తులారాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, మానసికమైన ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని కలిగిస్తుంది. అనేకమైనటువంటి విషయాలలో చాలా చాలా గొప్పగా ముందుకు వెళ్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మాట్లాడేటటువంటి మాటల వలన కానీ చేసేటటువంటి పనుల వలన కానీ ఎదుటివారిని బాగా ఆకట్టుకోగలుగుతారు. అంటే ప్రస్తుతం తులారాశి వారికి ఆకర్షణ శక్తి బాగా పెరుగుతుంది అని చెప్పాలి. అట్రాక్షన్ అనేటటువంటిది బాగా పెరుగుతున్నది. దాంతోపాటు తులారాశికి జన్మస్థానంలోనే రవి బుధ గ్రహాల యొక్క సంచారం. మీ రాశికి లాభస్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో ఉన్నాడు. కానీ తులారాశికి రవి నీచస్థానం. జనరల్గా నీచస్థానంలో రవి యొక్క ప్రభావం కనుక ఉంటే అంత యోగాన్ని ఇవ్వదు. రవి కూడా ఎవరితో కలిశాడంటే బుధుడితో కలిశాడు. బుధుడు ఏ గ్రహంతో కలవకుండా ఉంటే బుధుడు వ్యక్తిగతంగా ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఏ గ్రహంతోటైనా కలిస్తే ఆ గ్రహం ఇచ్చే ఫలితాలనే బుధుడు కూడా ఇస్తాడు. కాబట్టి భాగ్యస్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశిలోనే ఉన్నటువంటి కారణం చేత రావలసినటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది సకాలంలో రావటానికి కొద్దిగా ఆటంకాలు, అవాంతరాలు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఆర్థికంగా పర్వాలేదనిపిస్తున్నప్పటికీ ఏ టైంకి అయితే మీరు ఇది ఏదైతే కోరుకుంటున్నారో అది ఆన్ టైంలో జరగక కొద్దిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అక్టోబర్ 9వ తేదీ నుంచి మీ జన్మరాశికి అష్టమ స్థానంలో గురుడు కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ గురుడు వక్రంలో సంచరించడం సహజంగా తులారాశి వారికి యోగాన్ని ఇస్తుందని మనం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో కూడా చెప్పుకున్నాం. పర్వాలేదు ఇది. కాబట్టి ఇంకొకటి దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించినటువంటి స్థానం, వ్యాపార స్థానం, కర్మస్థానం. దశమ స్థానంలో సంచరించేటటువంటి కుజ వీక్షణం డైరెక్ట్గా మీ జన్మరాశి మీదనే ఉంటుంది. దశమ స్థానంలో కుజుడు సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. లేకపోయినట్లయితే సమస్యలు అనేటటువంటివి తెలియకుండా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే పొరపాటు వల్ల కానీ, తొందరపాటుతనం వల్ల కానీ, ఆవేశం వలన కానీ, లేదా కొన్ని కోపంలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన కానీ పొందవలసినటువంటి లబ్ధిని మీరు పొందలేకపోతూ ఉంటారు. అంటే మీకు ఎంతైతే లాభాన్ని మీరు పొందాలో, ఎంతైతే గొప్ప అంటే ప్రయోజనాలు మీరు పొందవలసి ఉందో ఆ ప్రయోజనానికి ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చేసేటటువంటి పనులు చాలా ప్రశాంతమైనటువంటి చిత్తంతో ఉండాలి. అలానే మీ జన్మరాశికి సప్తమ స్థానాధిపతి అయిన కుజుడు కూడా నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గృహంలో భార్యాభర్తలలో ఒకరి ఆరోగ్యం కొద్దిగా ఇబ్బందికరంగా, ఆందోళనకరంగా ఉంటుంది. అంటే అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలానే తులారాశికి తృతీయ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా మీ జన్మరాశి అష్టమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు దూరమైపోయినటువంటి బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైతే ఉంటారో సోదరులు కానీ మరలా వాళ్ళు దగ్గర అవ్వటం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే మీ రాశికి పంచమ స్థానంలో శని, చతుర్థాధిపతి అయిన శని పంచమ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. సంతానపరమైనటువంటి విషయాలలో కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయటం మంచిది. కానీ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకున్నటువంటి విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు కూడా అభివృద్ధి చెందేటటువంటి విధంగానే ఉంటుంది. దాంతోపాటు మిత్ర బలం పెరుగుతుంది. మిత్రుల నుంచి, సోదరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ప్రధానంగా కుజుడు మీ జన్మరాశికి దశమ స్థానంలో నీచంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, అంటే ఏదైనా స్థిరాస్తులు అమ్మటం కోసం కానీ కొనుగోలు కోసం కానీ కనుక ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే ఆ ప్రయత్నాలలో ఇబ్బందులు, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దాంతోపాటు భూ సంబంధమైన వ్యవహారాలలో అంటే పొందవలసినటువంటి లాభాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఎవరైతే స్థిరాస్తి అమ్మాలనుకుంటారో వారికి ఇది సరైనటువంటి సమయం కాదు. కొనుగోలు చేసేటటువంటి వారికి సరైన సమయం అని చెప్పాలి, కానీ అమ్మాలనుకునేటటువంటి వారికి మాత్రము సరైనటువంటి సమయం కాదు. ఎందుకంటే ఆశించినటువంటి లాభాన్ని మీరు పొందలేకపోతూ ఉంటారని మాత్రం ప్రధానంగా చెప్పవచ్చు. అలానే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా గొప్పగా ఫలించవు అని చెప్పాలి. ఎందుకంటే కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ప్రధానంగా 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే, డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండేటటువంటి సమయంలో కొంచెం అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి, ఆర్థిక సమస్యలు కలుగుతూ ఉంటాయి, శత్రు సమస్యలు కలుగుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఏదో వినకూడనటువంటి వార్తలు వినటం కానీ ఊహించినటువంటి వార్తలు వినటం అనేటటువంటిది ఇక్కడ తులారాశి వారు పొందుతారు. తరువాత 17వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 19వ తేదీ సాయంత్రం 4:13 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎలాంటి పనైనా సరే నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. మనస్సు దృఢంగా మారుతుంది, సంకల్ప బలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసంతో చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా, ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత 19వ తేదీ సాయంత్రం 4:13 నుంచి 21వ తేదీ రాత్రి 12:06 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కొంచెం డైజెషనల్ ప్రాబ్లమ్స్ కానీ, అనారోగ్య సమస్యలు కానీ, దాంతోపాటు ఆర్థిక సమస్యలు కానీ, లేదా కొన్ని రకాలైనటువంటి పెయిన్స్ అంటే జాయింట్ పెయిన్స్ కానీ, నెక్ పెయిన్ కానీ, లేదా బ్యాక్ బోన్ పెయిన్స్ కానీ, ఇట్లాంటి కొన్ని రకాలైనటువంటి కండరాలకు సంబంధించినటువంటి, ఎముకలకు సంబంధించినటువంటి నొప్పులు అనేటటువంటివి ఇక్కడ ఇవన్నీ ఎక్కువగా బాధిస్తాయి అని చెప్పాలి. దాంతోపాటు ఈ 19వ తేదీ నుంచి 21వ తేదీ మధ్యలో తినకూడనటువంటి పదార్థాలు తినటం వలన, అంటే నాలుకను కంట్రోల్లో పెట్టుకోలేకపోవటం వలన కొంచెం అజీర్ణ సంబంధమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక 21వ తేదీ రాత్రి 12:06 నుంచి 23వ తేదీ రాత్రి 12:07 మధ్యలో ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి మానసిక ఆనందము, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ప్రేమికులుగా ఉన్నటువంటి వారు, ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి మీ యొక్క మనోభావాల్ని మీ పెద్దవారికి తెలియచేయడానికి, వారిని ఒప్పించడానికి, వారి అంగీకారం తీసుకోవడానికి కూడా ఇది సరైన సమయం అని చెప్పాలి. దాంతోపాటు ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. 23వ తేదీ రాత్రి 12:07 నుంచి 26వ తేదీ ఉదయం 9:46 మధ్యలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, కొత్త కొత్త కాంట్రాక్ట్స్ చేసుకోవడానికి, అగ్రిమెంట్స్ మీద సంతకాలు పెట్టుకోవడానికి, లేదా కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి, లేదా దూర ప్రదేశాలకు వెళ్ళడానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 26వ తేదీ ఉదయం 9:46 నుంచి ఇక 31వ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా తులారాశి వారికి దాదాపుగా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే తులారాశి వారు మంచి ఫలితాలే పొందుతున్నారని చెప్పవచ్చు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.